హలో ఫ్రెండ్స్, రేపు ఆంధ్రాలో ఓతులు, మాకు ఓతులు, మాకైతే కొంతమంది ఓతులకి పెద్ద నాయకుల దగ్గర సేమ్ సేమ్ నాయకుల్లాగా పెత్తనాలు చేస్తారు చూడండి. వాళ్ళు బిల్లప్పులు చూడలేకపోతున్నామండి బాబా. అరే బాబా, కట్టపడి ఓట్లేస్తాము, అర్థమైందా? మీకోసం పెద్ద నాయకులకి పేరుండదు, కూతంతా అనుకోంగా మాట్లాడండి రా బాబా. ఏట్రా బాబా మాటలు, ఆ మాటలు బాగుంటలేదు అసలు. ఇంటింటికి వస్తున్నారే కానీ ఓట్లు ఎట్ట అడుగుతున్నారని కూడా తెలవట్లేదా మీరు? ఎట్రా బాబా మోకాళ్ళ మీద కొట్టినట్టు అడుగుతున్నారు. అయ్యా ఏంటంటే అసలు నాకైతే చిరాకు వచ్చేస్తుంది. ఇంకా చెప్పాను అనుకో మొత్తం అంతా చెప్పేస్తాను ఫోన్లో. జాగ్రత్తగా ఉండండి. అసలే నేను నాకు అది ఇది అని కూడా చూడండి, మొత్తం అంతా చెప్పేస్తా. మర్యాదగా ఓట్లు అడగండి, మర్యాదగా ఉండండి, అర్థమైందా? ఏ ఎడాపడా చూస్తున్నారు ఏంటంట్రా? గోళ్ళు గళ్ళారని కోసి కారం పెట్టేస్తా మళ్ళీ, అర్థమైందా? ఇళ్ళ ముందరకు వస్తున్నారా, ఆ మంచిగా ఓట్లు అడగండి. మా ఇష్టం వచ్చిన వాళ్ళకి మేము ఓటేస్తాం, అంతేగాని ఎడాపడా అడిగేస్తున్నారు ఏంటంట్రా ఇళ్ళ ముందరకు వచ్చేసే? మాట బాగోవాలంటరా బాబా. మీ మూలాన పెద్దోళ్ళకి పేరు పోయిద్ది. ఆల్రెడీ ఏలూరు పద్దెనిమిది డివిజన్లో ఒకడి గురించి పేరు పోయింది, ఒకడి గురించి. మీ కూడా పేరు పోయింది అనుకో, డాష్ డాష్ గుడిసి పోతారు అంటే తెలుసు కదా, డాష్ డాష్ గుడిసి పోతారు, అర్థమైందా? ఎవరిని లెక్క చేయను మళ్ళీ నాకు తెక్కెక్కిందంటే, అర్థమైందా? జాగ్రత్తగా ఉండండి. ఇంకా నేను మనసులో చాలా పెట్టుకున్నాను, ఇది మీకు వార్నింగ్ ఇస్తున్నా. ఏలూరు పద్దెనిమిదో డివిజన్లో రేపు ఓట్లు కదా, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా పనులు చేయండి. అసలు కసిగా ఉన్నాం మేము, చాలా కసిగా ఉన్నాం. తాగేద్దాం అనిపించేస్తుందిరా నాకు. ఇంకొచ్చేస్తాయి. అసలే రాజీది అంటేనే ప నోట్లో ఎట్లాగుంటే తెలుసుగా, పచ్చి బూతులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి, అర్థమైందా? అంతే. Bye friends. నేను నేను చెప్పిన మాట నేను ఉన్నది నిజమే చెప్పేశాను ఫ్రెండ్స్. ఇలా ఏం చేస్తున్నారంటే పెద్ద పొగరుగా వచ్చి అడిగేస్తున్నారు, ఏదన్నా వత్తంటే ఏంటో అనుకుంటున్నారు. ఏంటా పొగరా, కరెక్టేనా కదా ఫ్రెండ్స్? ఇప్పుడే ఏంటి ఎంత పొగరుగా మాట్లాడుతున్నారు, పెద్దోళ్ళకి దెబ్బ అయిపోదా?
ఆల్రెడీ ఏలు పద్దెనిమిదో డివిజన్లో ఆడు పొగరు ఆడు రౌడీజం గురించి దెబ్బ అయిపోయింది. ఆ మహానుబాబురు బాయ్ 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 చెప్పేశారు ఆల్రెడీ ఆ మహానుభావుడికి. మీరన్నా కూత అంత జాగ్రత్తగా ఉండండి రా బాబా మనుషుల దగ్గర, లేదనుకుంటే మీకు కూడా అట్టగే చేస్తారు. అర్థమైందా? రాజీని తక్కువ అంచనా వేస్తున్నారేమో. ఫ్రెండ్స్, ఈ మాటలు కనుక కొద్దిగా మాట్లాడాను, ఇంకా మాట్లాడితే చచ్చిపోతారు, బతకరు, ఇంకా చచ్చిపోతారు. కొద్దిగా మాట్లాడాను. నేను చెప్పిన మాటలు కనుక కరెక్ట్ కరెక్ట్ అయితే కనుక కామెంట్ బాక్స్ ఉంటుంది కదా, గదిలో పెట్టండి, అందులో పెట్టండి. అదో తెలంగాణలో చెప్పేశానమ్మా నేను దాన్ని ఏం చేస్తా, ఆ నోట్లో అన్ని భాషలు ఉన్నాయి కదా, అన్నీ వచ్చేస్తాయి. ఆ తెలుగులో చెప్పేస్తాను, తమిళ్లో చెప్పేస్తాను, ఆ హిందీలో చెప్పేస్తాను, ఇంగ్లీష్ పీస్లో కూడా చెప్తా. బాయ్ పెన్స్, రేపు ఓటు మాకు ఆంధ్రాలో, మీకు నచ్చిన వాళ్ళకి ఓట్లు వేయండి. సరేనా పెన్స్? ఉంటాను పెన్స్.